సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా శ్రీకాకుళం నిలవలి అని శ్రీకాకుళం డిఎస్పీ సిహెచ్ వివేకానంద అన్నారు సోమవారం స్థానిక డిఎస్పీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుండి ఎందరో కళాకారులు నాటక రంగంలో చిరస్థాయిగా నిలిచారని యువతకు సందేశాత్మక మార్పులు కలిగించే విధంగా పీకే ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్ గతంలో కొన్ని చిత్రాలను నిర్మించి చైతన్యం కలిగించారని అన్నారు జిల్లా యువతలో ఉన్న ప్రతిభను గుర్తించడానికి మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీతో కలిసి సంయుక్తంగా లఘు చిత్రాల పోటీలు నిర్వహిస్తున్నారని ఎలాంటి రుసుము లేదని వారు ఇచ్చిన అంశాలపై లఘు చిత్రాలను నిర్మించి వారికి అందజేయాలన్నారు ఈ పోటీలలో పాల్గొనాలనే వారు తమ వివరాలను అక్టోబర్ రెండవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వారు లోపల నమోదు చేసుకోవాలి అని పూర్తి వివరాలు చరవాణిని నైన్ త్రీ ఎయిట్ నెంబర్ ను సంప్రదించాలన్నారు ఈ కార్యక్రమంలో పీకే ఎంటర్టైన్మెంట్ నిర్వాహకులు సతివాడ ప్రసాద్ మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ మణిపాత్రుని నాగేశ్వరరావు మణిపాత్రుని తిరుపతిరావు కీర్తి సంజు సామాజిక సేవకులు ఉర్లం శివతేజ పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు నిర్మించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు అందులో ఈ సామాజిక స్పృహ మనకి ప్రజలకి ఏవైతే కావాలో అటువంటి కాన్సెప్ట్స్ని సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఆ లఘు చిత్రాలు పది నిమిషాలకి దాటకుండా ఉండే విధంగా ఈ యొక్క క్రియేటివిటీతో నిర్మించిన దాంట్లో మదన మహమ్మతి ద్వితీయ తృతీయ అలాగే కన్సలక్షన్ పరిశ్రమ కూడా ఇవ్వడం జరుగుతుంది మరి సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో వారు చేసేటువంటి ఒక ఈ మంచి కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాత్రం ఎప్పుడూ ఉంటుంది దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయాలి ఎందుకంటే చాలామంది స్కిల్స్ ఉంటాయి చాలామందిలో కళాత్మక దృష్టి ఉంటుంది వాళ్ళు ఎంకరేజ్ చేసే ప్లాట్ఫామ్ లేక ఎంతోమంది కళాకారులు కళాకారులు అనుకోవాలి మరి అటువంటి మంచి సామాజిక పరుగుతో మంచి కళాకారుల్ని ముందు తీసుకురావడం కోసం వారు క్రియేట్ చేసినటువంటి ప్లాట్ఫామ్ని అందరూ ఉపయోగించుకుని మరి ఈ సమాజానికి ఉపయోగపడే మంచి లవచిత్రాలని షార్ట్ ఫిల్మ్స్ని నిర్మించి మంచి బహుమతులు పొందాలని నేను కోరుకుంటున్నాను విచ్ ఆల్ ది బెస్ట్ ఫర్ యూ